Hello guys, welcome to my channel.
Hi అందరికీ. డే 3 marriage వ్లాగ్లో మేమంతా మ్యారేజ్కి వెళ్తున్నాం. ఆల్రెడీ అందరూ వెళ్ళిపోయారు, మేమే లాస్ట్ అన్నమాట. అంటే ఎందుకంటే రెడీ కావడానికి, పిల్లలు వాళ్ళని రెడీ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. అసలు గెట్ రెడీ చేద్దాం అనుకున్నాం, కాకపోతే మాతోటి కాలేదు. ఇక వీడియో తీస్తుంటే ఫోన్ పడేశాడు మా చిన్నోడు. సాంగ్ వస్తుందని కాళ్ళు చేతులు ఆగట్లేదు చూడండి, డ్యాన్స్ చేస్తున్నాడు కూర్చొని. ఫుల్ సాంగ్ పెట్టుకొని మంచిగా కార్లో పెట్టుకొని వెళ్ళినాం, కానీ కాపీ రైట్స్ వస్తే ఏమో మీకు మ్యూట్లో పెట్టకపోతే, అందుకే మ్యూట్లో పెడుతున్నాను. ఇప్పుడు ఏ సాంగ్ పాడుతున్నానో గెస్ చేయగలుగుతారా? గెస్ చేసే ఉంటారు చాలామంది. ఓకే, నెక్స్ట్ ఫంక్షన్కి అయితే రెడీ అయ్యాం పిల్లలతో పాటు, కానీ అక్కడ ఎలా ఉంటుందో సిచ్యువేషన్. అసలు పెళ్ళిలో ఉంటానో లేనో నేనైతే, నాకు తెలిసి నేను పెళ్ళిలో కన్నా బయట మాత్రమే ఎక్కువ ఉంటానేమో. వచ్చాడు వచ్చాడు మామయ్య. మా చోట సిస్టర్ నాలా ఉంటుందంటారు, బాగుంది కదా. సరే మా చిన్నోంది ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది తిరగడం, డ్యాన్స్ చేయడం, ఉరకడం. ఒక్కడే చేయడు, ఇంకా పక్క వాళ్ళని పిలుస్తాడు చూడండి. వాళ్ళ అన్న రావాలి, అక్క అంటే అషుగాడు కూడా రావాలి. చిన్నోనికి చిన్న పిన్నిలు. ఫంక్షన్లో ఎలా ఉంటాం, ఫంక్షన్కి వచ్చామంటే చూస్తూ ఎంజాయ్ చేస్తూ సరదాగా ఉంటాం కదా. కానీ మా అమ్మ చూసారా పాపం బటన్స్ కుడుతుంది. మా పెద్దోడు ఉడకపోస్తుందని చెప్పి ఆ బటన్స్ తీరాక లాగేశాడు. లాగేసేసరికి అన్ని బటన్స్ ఊడొచ్చాయి. పిల్లలతో ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు సూది దారం కూడా వెంట ఉండాలని ఇప్పుడే అర్థమైంది నాకు ఈ ఫంక్షన్లోనే. ఆ బటన్స్ని ఎలా కుట్టాలి, సూది దారం ఎక్కడి నుంచి తీసుకురావాలి. మన ఫంక్షన్లో మన వాళ్ళైతే ఎవరు ఉండరు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు. లాస్ట్కి తమ్ముడు దొరికితే తమ్ముడిని అడిగితే వాడు ఎవరు బయట ఉన్నారో ఎక్కడున్నారో అని కాల్ చేసి మామయ్యతో తెప్పించాడు లాస్ట్లో. అప్పుడు ఊపిరి పీల్చుకున్నాం అమ్మయ్య. చిన్నోడు చాలాసేపటికి పడుకున్నాడు, వాడిని పడుకోబెట్టేసి ఇక నేను ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తా. మా పెద్ద కోతి ఇక పిక్స్ దిగడం start. Let's go. Cute sweet అమ్మ అండ్ పెద్ద పిన్ని, నెక్స్ట్ రెండో పిన్ని, చిన్న పిన్ని, లాస్ట్. నలుగురు నాకు స్పెషలే. అమ్మలా, అమ్మ తర్వాత అమ్మలా. నాకు అందరితో ఒక్కొక్కరితో ఒక్కొక్క అనుబంధం ఉంది. అండ్ అందరూ నాకు స్పెషలే అమ్మంతలా. ఇలా నలుగురి గురించి ఇంకో వీడియోలో చేస్తా. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్ని కన్నా ఏడుస్తుండు. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.